హాయ్ అండి, I'm Doctor Mounika, obstetrician gynecologist, fertility specialist in Rajani's Health Care Centre, Kurnool. ఈ మధ్య కాలంలో మనం PCOD గురించి చాలా కామన్ గా వింటున్నాము. PCOD అనే ప్రాబ్లం కూడా ప్రతి పది మంది ఉమెన్ లో ఒకరికి చూస్తున్నామండి. ఎందుకు ఈ మధ్య ఇంత కామన్ గా చూస్తున్నాము అంటే, ఇప్పుడు present life style, sedentary life style, ఎక్కువ డెస్క్ జాబ్స్ లో ఉంటున్నారు. పిల్లలు కూడా ఎక్కువ టీవీ స్క్రీన్ కి అటాచ్ అయి ఉన్నారు. చదువుకోవడం కోసం ఎక్కువ కూర్చొనే ఉంటున్నారు. ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ అన్నది లేదు. ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఒబెసిటీ అన్నది ఎక్కువ అవుతా ఉంది. తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కువ జంక్ ఫుడ్ తింటున్నారు. ఆయిల్ ఉన్న ఫుడ్స్ కానీ, కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఉన్న ఫుడ్, షుగర్స్ ఉన్న ఫుడ్స్, ఇవన్నీ తినడం వల్ల ఒబెసిటీ పెరుగుతోంది. ఒబెసిటీ పెరగడం వల్ల మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అవుతుంది. దీనివల్ల PCOD వచ్చే అవకాశం అన్నది పెరుగుతోంది. అందువల్ల ఈ మధ్య కామన్ గా PCOD అన్న ప్రాబ్లం చూస్తున్నాము. For more updates, follow me. Thank you.